రైట్, ఇక ఏపీ బీజేపీ అభ్యర్థుల ఐదో జాబితాను విడుదల చేసింది. ఈ జాబితాలో ఎంపీ రఘురామ కృష్ణరాజు తన పేరు లేకపోవడంతో తీవ్ర అసంతృప్తి వ్యాఖ్యలు చేశారు. దీనికి సంబంధించిన మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి విజయవాడ నుంచి శివ లైవ్ లో అందిస్తారు. శివ, చెప్పండి, ఏపీ బీజేపీ ఐదో జాబితాను విడుదల చేసింది. ఈ జాబితాకు ముందు విడుదల చేసిన జాబితాలో ఏపీ నుంచి అభ్యర్థులను ప్రకటించలేదు, సస్పెన్స్ లో పెట్టింది. ఇప్పుడు విడుదల చేసింది. ఇందులో రఘురామ కృష్ణరాజు తన పేరు లేదని కూడా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. దీనిపై అప్డేట్స్ ఏంటి శివ?
ఉమా, మొత్తం మీద చూసుకుంటే భారతీయ జనతా పార్టీ ఇప్పటికీ దేశవ్యాప్తంగా అనేక పార్లమెంట్ స్థానాలతో కూడుకున్న ఐదు జాబితాలను విడుదల చేసింది. మొదటి నాలుగు జాబితాలు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఎక్కడా కూడా అభ్యర్థులను ప్రకటించలేదు. ఆంధ్రప్రదేశ్ సంబంధించి టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తులో భాగంగా కొన్ని సీట్లకి సంబంధించి మార్పులు చేర్పులు కసరత్తులు జరిగాయి. ఈ కసరత్తు పూర్తయిన తర్వాత ఏపీ బీజేపీ నేతలు నాలుగు రోజులుగా ఢిల్లీలో మకాం వేసి అభ్యర్థుల ఖరారుకి తుది దశ చేరుకున్న పరిస్థితి కనిపించింది. ఈ నేపథ్యంలోనే నిన్నకు సంబంధించి కూడా ఉత్తరాంధ్రలో రెండు, ఉభయ గోదావరిలో రెండు, రాయలసీమలో రెండు, మొత్తం ఆరు పార్లమెంటు స్థానాలకు సంబంధించి కులాల ప్రతిపాదన, మతాలు అంటే అన్ని రకాల కులాలు కలిసే విధంగా కూడా పూర్తి స్థాయిలో అభ్యర్థుల ఎంపిక అయితే చేశారు. అయితే ఈ అభ్యర్థుల ఎంపికకు సంబంధించి ముఖ్యంగా హిందూపురానికి సంబంధించి పార్లమెంట్ స్థానాన్ని ఆశించారు. హిందూపురం కానీ అనంతపురం కానీ ఆశించిన ఏదైతే సత్యకుమార్కు ఉందో ఆయనకి తీవ్ర నిరాశ ఎదురైంది. ఆయన అసెంబ్లీకి పోటీ చేయాలని చెప్పి బీజేపీ సూచన చేసిన పరిస్థితి కనిపించింది. మరొక వైపు వైఎస్ఆర్సీపీ రెబల్ ఎంపీగా ఉన్న రఘురామకృష్ణంరాజు కూటమి నుంచి తనకి టికెట్ వస్తుందని చెప్పి ఆశించారు. గతంలో భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నరసాపురం నుంచి టికెట్ ఇస్తారని చెప్పి ఆయన ఆశించారు. ఒక దశలో నరసాపురం బదులు మరొక నియోజకవర్గం తీసుకోవాలని చెప్పి కూడా బీజేపీ భావించింది. ఆ దశలో ఒకవేళ నరసాపురం కనుక బీజేపీ తీసుకుంటే టీడీపీ తీసుకుంటే టీడీపీ నుంచి ఇస్తానని చెప్పి చంద్రబాబు కూడా హామీ ఇచ్చారు. అయితే రఘురామకృష్ణంరాజుకి టికెట్ కేటాయించడం దానికి సంబంధించి కూడా రెండు రకాల కారణాలు వినిపిస్తున్నాయి. ఒకదానికి సంబంధించి రఘురామకృష్ణంరాజుకు సంబంధించి ఇంకా ఆయన కూటమిలో కానీ ఏ పార్టీలో కూడా చేరలేదు. ఏ పార్టీలో చేరని వారికి ఏ విధంగా తాము టికెట్ ఇస్తామనేది భారతీయ జనతా పార్టీ అడుగుతున్న మొదటి ప్రశ్న. దీనికి సంబంధించి రఘురామకృష్ణంరాజు నుంచి ఎటువంటి స్పందన అయితే లేదు. కానీ రఘురామకృష్ణంరాజు మాత్రం తనకి టికెట్ రాకుండా సోము వీర్రాజు ద్వారా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అడ్డుకునే ప్రయత్నం చేశారు. బీజేపీ నేతలతో లాబింగ్ చేసి తనను ఇబ్బందులు పాలు చేసే విధంగా నైతికంగా జగన్ ప్రస్తుతానికి విజయం సాధించారు. నేటు నేను ఓటమిని అంగీకరిస్తున్నా, రానున్న రోజుల్లో తాను తిరిగి పార్లమెంట్ నుంచి పోటీ చేస్తానా, అసెంబ్లీ నుంచి పోటీ చేస్తానా, లేకపోతే నరసాపురం నుంచి తిరిగి పోటీ చేస్తానా అనే దానికి సంబంధించి రానున్న నాలుగైదు రోజుల్లోనే క్లారిటీ ఇస్తానని చెప్పి కూడా ఆయన తీవ్రస్థాయిలో అసంతృప్తి అయితే వ్యక్తం చేసిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఆయనకు సంబంధించి తెలుగుదేశం పార్టీ తాజాగా విజయనగరం పార్లమెంట్ నుంచి రఘురామకృష్ణంరాజు అయితే ఏ విధంగా ఉంటుంది అనే ఒక ఆలోచన కూడా ప్రస్తుతం భారతీయ కూటమి తరపున టీడీపీ కూడా చేస్తున్నట్టు తెలుస్తూ ఉంది. అలాగే అసెంబ్లీ స్థానాలకు సంబంధించి ఇవ్వాలంటే రఘురామకృష్ణంరాజుకు సంబంధించి ఉభయ గోదావరి జిల్లాలో ప్రస్తుతం అయితే ఏ పార్టీ నుంచి కూడా అభ్యర్థులకు సంబంధించి కూడా ఖాళీ లేని పరిస్థితి కనిపించింది. దాదాపుగా ఉభయ గోదావరి జిల్లాలో అన్ని స్థానాలకి ఏదైతే పశ్చిమ గోదావరికి సంబంధించి పదిహేను, తూర్పు గోదావరికి సంబంధించి పంతొమ్మిది, ముప్పై నాలుగు స్థానాలకు సంబంధించి అభ్యర్థులు కూడా ఖరారైన పరిస్థితి కనిపిస్తాం. సో ఈ నేపథ్యంలో రఘురామకృష్ణంరాజుకి విజయనగరం పార్లమెంట్ ఇవ్వాలా లేకపోతే అధికారంలోకి వచ్చిన తర్వాత రాజ్యసభ ఇవ్వాలా అనే దానికి సంబంధించి చర్చలు జరుపుతున్నట్టు తెలుస్తూ ఉంది. అది కూడా ఇవాళ రేపట్లో క్లారిటీ వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఓవరాల్గా చూసుకుంటే నూట డెబ్బై ఐదు పార్లమెంటు, ఇరవై ఐదు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ, ఇరవై ఐదు పార్లమెంటుకు సంబంధించి కూడా ఇప్పటికే భారతీయ జనతా పార్టీ ఆరు, జనసేన ఒకటి, టీడీపీ పదమూడు సంబంధించి అభ్యర్థులను ఖరారు చేసింది. మొత్తం ఇరవై ఒక్క ఇరవై స్థానాలకు సంబంధించి ఖరారు చేశారు. ఇంకొక ఐదు పార్లమెంటుకు సంబంధించి ఖరారు చేయాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. టీడీపీ నాలుగు, జనసేన ఒకటి ఖరారు చేయాల్సిన పరిస్థితి ఉంది. ఇక అసెంబ్లీ స్థానాలకు సంబంధించి భారతీయ జనతా పార్టీ పది, టీడీపీ ఐదు, జనసేన మూడు, మొత్తం పద్దెనిమిది స్థానాలకు సంబంధించి అభ్యర్థుల జాబితా ఖరారు చేయాలి. ఇవాళ రేపట్లో కూడా ఈ జాబితా విడుదల అవకాశం కనిపిస్తూ ఉంది.
శివ
నిన్నటి మొన్నటి వరకు వైసీపీ, ఆ తర్వాత టీడీపీ, ఆ తర్వాత జనసేన, తాజాగా బీజేపీలో కూడా టికెట్లు రాని అసంతృప్తుల ఆగ్రహాలు అయితే పెళ్లిబుకుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఉమా,
శివ అలాగే అందరూ ఊహించిన అభ్యర్థుల కంటే అసలు ఎవరు ఊహించని అభ్యర్థులను సెలెక్ట్ చేసేసింది బీజేపీ. అసలు ప్లాన్ ఏంటి ఈ విధంగా ఐదుగురిని సెలెక్ట్ చేయడంపై?
అంటే ప్రధానంగా చూసుకుంటే కనుక భారతీయ జనతా పార్టీకి సంబంధించి మరొకసారి అధికారంలోకి రావాలి. అక్కడున్న స్థానికంగా ఉన్న పరిస్థితులు, కులాల ప్రాంతాల సమీకరణలు, అక్కడున్న మొదటగా చూడాలంటే మొదటి నుంచి హార్డ్ కోర్ బీజేపీగా ఉన్న వ్యక్తులకి మొదట ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి కూడా బీజేపీ నిర్ణయం తీసుకుంది. అలాగే ఆ తర్వాత గెలుపు అవకాశాలు, ఆర్థిక అవకాశాలు, కులాల అవకాశాలు, ఇట్లా ఐదు అంశాలని ప్రధానంగా పెట్టుకొని ఐదు అంశాలకు అనుగుణంగానే మార్పులు చేర్పులు చేస్తూ వచ్చింది. సో మనం ప్రధానంగా చూసుకుంటే అరక అరకు సంబంధించి కొత్తపల్లి గీత, ఆమె గతం నుంచి పార్టీలో ఉన్నారు. ఆమె గతంలో కూడా అరకు ఎంపీగా చేసిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఆమె అయితే గెలిపే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని చెప్పి అరకు సంబంధించి దాదాపుగా కన్ఫర్మ్ చేశారు. ఇక అనకాపల్లికి సంబంధించి సీఎం రమేష్ గతంలో టీడీపీ నుంచి ఆయన రాజ్యసభ్యుడిగా ఉన్నారు. ఆయన టీడీపీ నుంచి భారతీయ జనతా పార్టీలో ఉన్నారు. నాలుగేళ్లుగా బీజేపీలో కీలకమైన పాత్ర పోషిస్తున్నారు. అతనైతే కూడా గెలిచే అవకాశాలు ఉన్నాయి. అక్కడ కూడా అనకాపల్లికి సంబంధించి కులాల సమీకరణలు కూడా బీసీ కమ్యూనిటీకి ఇచ్చే ఆలోచన కూడా చేస్తాం. దానిలో భాగంగానే వైఎస్ఆర్సీపీ కూడా అక్కడ బీసీకి ఇచ్చే ప్రపోజల్ చేస్తూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా సీఎం రమేష్ అయితే ఆర్థిక పరంగా, కులపరంగా, సామాజిక పరంగా బాగుంటుందని చెప్పి బీజేపీ అంచనా వేసి అక్కడ ఇవ్వటం జరిగింది. ఇక రాజమండ్రి పార్లమెంట్ స్థానానికి సంబంధించి బీజేపీ చీఫ్ పురంధేశ్వరి అక్కడ ఎంపిక చేశారు. గతంలో భారతీయ జనతా పార్టీ ఈ పార్లమెంటు పరిధిలో కూడా కొన్ని స్థానాల్లో పోటీ చేసింది. అనుకున్న స్థాయిలో ఓట్లు సాధించకపోయినా కొంత ఎక్కువ సీట్లు సాధించింది. ఇప్పుడు కూటమిలో భాగంగా ఎక్కువగా ఉభయ తూర్పుగోదావరి జిల్లాలకు సంబంధించి కాపు సంబంధించి బీసీలు ఎక్కువగా ఉన్న నేపథ్యంలో ఈ రెండు కులాలు తమ వైపు వచ్చే అవకాశం ఉంది కాబట్టి పురంధేశ్వరికి కూడా ఎక్కడో చోట అకామిడేట్ చేయాలి కాబట్టి ఆమెను కూడా అక్కడ అకామిడేట్ చేసినట్టు కూడా తెలుస్తూ ఉంది. నరసాపురానికి సంబంధించి శ్రీనివాస్ వర్మ గతంలో కూడా ఆయన పోటీ చేసి తక్కువ ఓట్లతోటే ఓడిపోయిన పరిస్థితి, అంటే ఓట్లు చాలా తక్కువ వచ్చినాయి, ఆయన ఓటమి చెందారు. కానీ పార్టీకి హార్డ్ కోర్గా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఆయనకు కూడా అవకాశం ఇవ్వాలి. అక్కడ ఆల్టర్నేట్ లేని పరిస్థితి కనిపించింది కాబట్టి అక్కడ కూడా ఆయనకి ఇవ్వాలని భావించారు. రఘురామకృష్ణరాజు విషయంలో బీజేపీ పెద్దలు కొంతమంది ఎవరైతే ఉన్నారో విష్ణుకుమార్ రెడ్డి, జీవీఎల్ నరసింహారావు, సోమిరాజు లాంటి అతని త్రిబులార్ని పూర్తి స్థాయిలో అడ్డుకట్ట వేసే ప్రయత్నం చేశారు. ఇక రాజంపేటకు సంబంధించి మొదటగా పురంధేశ్వరి బరిలో దింపారు గత ఎన్నికల్లో. కానీ ఈసారి అనూహ్యంగా రాయలసీమ ప్రాంతానికి సంబంధించిన కిరణ్ కుమార్ రెడ్డి, ఆయన చిత్తూరు జిల్లాకు సంబంధించిన వ్యక్తి కాబట్టి ఆయనకి రాయలసీమలో మంచి పట్టుండటంతో పాటు ఆ ప్రాంత వాసిగా కూడా ఆయన అయితే కొంత బలాల పరంగా కూడా ఉంటారు. ఎందుకంటే ఒక్కొక్క సామాజిక వర్గానికి ఒక్కొక్క టికెట్ ఇవ్వాలి కాబట్టి ఆ రెడ్డి సామాజిక వర్గాన్ని నుంచి కూడా చూసుకుంటే కిరణ్ కుమార్ రెడ్డికి ఇచ్చిన వాళ్ళు అవుతామని చెప్పి అది కూడా రాయలసీమలో ఇవ్వటం జరిగింది. ఆయన అయితే ఆర్థికంగా సామాజికంగా బాగుంటుందని చెప్పి అక్కడ అంచనా వేయడం జరిగింది. ఇక తిరుపతి పార్లమెంటుకు సంబంధించి ఇది ఎస్సీ నియోజకవర్గం. ఏదైతే ఇక్కడికి సంబంధించి మొదటగా ప్రధానంగా చూసుకుంటే ఏదైతే ఐఏఎస్ రిటైర్ గతంలో పోటీ చేసిన రత్నప్రభ, ఆమె కుమార్తె నిహారికతో పాటు మరికొంతమంది రిటైర్డ్ ఐఏఎస్ ఐపీఎస్ అధికారుల పేర్లు కూడా తెర మీదకి వచ్చాయి. కానీ అనూహ్యంగా ఎవరైతే ఒకరోజు ముందే భారతీయ జనతా పార్టీలో చేరాడో చిత్తూరు మాజీ ఎంపీ గూడూరు వైసీపీ ఎమ్మెల్యే వరప్రసాద్కి అనూహ్యంగా అతనికి టికెట్ ఇవ్వడం జరిగింది. అతనైతే ఆర్థికంగాతో పాటు గతంలో అక్కడ పోటీ చేసి గెలుపొందిన అనుభవం ఉంది. రెండు వేల తొమ్మిదిలో పీఆర్పీ తరఫున పోటీ చేసి ఓడిపోయారు. రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్సీపీ తరఫున పోటీ చేసి గెలుపొందారు. రెండు వేల పంతొమ్మిదికి సంబంధించి కూడా కొంత టీడీపీ బలంగా ఉంది. ఆ తర్వాత కూడా జరిగిన ఉప ఎన్నికల సమయంలో కూడా కొంత ఆశించిన స్థాయిలో భారతీయ జనతా పార్టీ ఓట్లు సాధించింది. అలాగే తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమికి పోటీ చేస్తే కులాల పరంగా కూడా కొంత ఖచ్చితంగా కూటమికి అనుకూలంగా ఉంటుంది. ఇతను గతంలో పనిచేసిన అనుభవం ఉంది. ఆ ప్రాంతానికి సంబంధించిన సుపరిచితుడు కావడంతో కూడా ఆయన ఎంపిక చేసినట్లు కూడా భావించాలి. ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ రెండు స్థానాలకు సంబంధించి ఒకటి Narasapuram Srinivas Varma, రెండు తిరుపతికి సంబంధించి వరప్రసాద్, ఈ రెండు అభ్యర్థులే అనూహ్యంగా తెర మీదకి వచ్చినట్లు కూడా మనం భావించాలి.
Right
Uma.
right thank you Shiva.